కూడా మాకు న్యాయం జరగలేదని చెప్పేసి అదే మనోవేదనతో చనిపోయారు సార్.
ఏం న్యాయం జరగలేదు?
స్టేషన్ పోయిందంటే అసలు పోలీసులు ఏం పట్టించుకోలేదు సార్. ఎస్ఐ గారు కానీ సిఐ గారు కానీ అసలు
తీసుకొచ్చారట కదమ్మా, నేను వచ్చేటప్పుడు పోలీసులతో మాట్లాడినా.
సార్ పిలుచుకొచ్చిన సార్ పాపని.
ఉమ్,
పిలుచుకొచ్చిన తర్వాత పాప 15 సంవత్సరాలు ఉన్నాయని ఎంత చెప్పినా కూడా వినుకోకుండా లేదు 19 సంవత్సరాలు ఉన్నాయని చెప్పేసి పాపను వాళ్ళకే ఇచ్చి పంపించేసినారు సార్.
ఉమ్, ఉమ్, ఉమ్,
సార్ మేము డేట్ ఆఫ్ బర్త్ చూపిస్తే రాంగ్ అని చెప్తాడు సిఐ గారు.
ఉమ్, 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 ఉమ్,
సార్ పాప డేట్ ఆఫ్ బర్త్ సార్ ఇది డేట్ ఆఫ్ బర్త్. మేము 10th class certificate చూపించినా ఇది రాంగ్ అని చెప్తారు సార్ ఆయన. ఇంకా ప్రతి ఏ ఆధార్ కార్డు చూపించినా రాంగ్ అని చెప్తాడు.
ఉమ్, ఉమ్.
ఏది కరెక్ట్ అని చెప్పాలి మేము? మా తలకాయ తీసి కింద పెట్టినా కూడా ఆయన రాంగ్ అని చెప్తాడు సిఐ గారు.
ఏం కావాలి?
అట్లా
సిఐ వదిలేయండి, పాపని న్యాయం చేయడానికే కదా. పాప అదృశ్యమైన కేసు అని నేను వార్తాపత్రికల్లో చదివి ఈరోజు ఈ తల్లిదండ్రుల్ని కలవడానికి, నా సానుభూతి తెలియజేయడానికి, అసలు ఏం జరిగిందో విషయం తెలుసుకోవడానికి ఇక్కడికి వచ్చాను. వాళ్ళ అమ్మ, వాళ్ళ చిన్నాన్న, నాన్న ఈ మధ్య చనిపోయినట్టుగా తెలుస్తూ ఉంది. నేను వచ్చే ముందే పోలీసులతో కూడా కొంత సమాచారం తీసుకున్నాను. ఏం జరిగింది ఈ కేసులో అనే విషయాన్ని కొంత సమాచారం తీసుకున్నాను. బాధితులు చెప్పిన ప్రకారంగా అయితే పాప ఎవరో ఒక అబ్బాయిని తీసుకుని వెళ్ళిపోయింది. మళ్ళీ చిన్న పాప మైనర్ అని ప్రూవ్ చేయడానికి మేము కొన్ని డాక్యుమెంట్లు ఇచ్చాం. కానీ మైనర్ కాదు మేజర్ అనే ఉద్దేశంతో పాపను తీసుకెళ్ళి హోమ్లో పెట్టారు.
లేదు సార్, వాళ్ళకి అప్ప చెప్పినాడు సార్.
హోమ్ అంటే అదే, మళ్ళీ పాప తల్లి సంరక్షణలో ఒకరోజే ఉంది, మాట్లాడలేకపోయినాం, మళ్ళీ తీసుకెళ్ళిపోయారు. న్యాయం చేయాలి, మైనర్ కాబట్టి తీసుకొచ్చి ఇంట్లో వదిలిపెట్టాలా అనేది తల్లిదండ్రుల లేదా చిన్నాన్న, అమ్మ, ఇక్కడ తమ్ముడు ఉన్నాడు, వీళ్ళ డిమాండ్.
అవును సార్.
తప్పనిసరిగా ఈ రికార్డులన్నీ ఒకసారి పరిశీలించి ఏదైతే కరెక్ట్ అనిపిస్తుందో అదే జరగాలని నేను కూడా కోరుకుంటా ఉన్నాను. రికార్డుల ఆధారంగానే మనం పోవాల్సి ఉంది. ఇక్కడ ఎవరికి కూడా వ్యక్తిగత అభిప్రాయం ఏమీ లేదు. తల్లిదండ్రుల ఆ బాధను అర్థం చేసుకోవాల్సి ఉంది. ఇంట్లో నుంచి ఆడబిడ్డ వెళ్ళిపోతే తల్లిదండ్రులు పడే బాధను ఏంటో కూడా మనం అర్థం చేసుకోవాల్సి ఉంది. మనం దాని విధంగా స్పందించాల్సింది కూడా. ఎందుకంటే ఆడబిడ్డ విషయం కాబట్టి మనం ఎక్కువగా మాట్లాడలేము. బట్ ఏదేమైనప్పటికీ కూడా నేను ఆదోనిలో ఉన్నటువంటి తల్లిదండ్రులకందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, దయచేసి పిల్లలు ఏం చేస్తున్నారో చూడండి కొద్దిగా. పిల్లలు ఏం చేస్తున్నారో, ఏ రకంగా వాళ్ళ ప్రవర్తన ఉందో, లేకపోతే వాళ్ళు ఏ విధంగా ఇబ్బంది పడతా ఉన్నారో, వాళ్ళు ఏ విధంగా మోసపోతారో అన్న విషయాన్ని కూడా మనం ఆలోచన చేయాలి. ఇప్పుడు ఈ తల్లి ఆవేదన, ఈ చిన్నాన్న ఆవేదన మనం ఎట్లా తీరుస్తాం చెప్పండి కదా. మైనర్ బాలిక ఆ విధంగా ఇంకోరెవరో మోసం చేసి తీసుకెళ్ళిపోతే ఆ బాధని ఎవరు తీర్చగలుగుతాం, ఏ విధంగా చేయగలుగుతాం? రెండోది, పోలీసు రికార్డుల్లోకి ఆడబిడ్డ రికార్డ్స్ కానీ లేదా ఈ ఫ్యామిలీ రికార్డ్స్ కూడా వెళ్తే ఎంత ఇబ్బందిగా ఉంటుంది, ఆ కుటుంబానికి కూడా మంచిది కాదు. ఆడబిడ్డను కూడా మనం జాగ్రత్త చూసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఆడబిడ్డ తల్లిదండ్రులందరికీ కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అలాగే మగపిల్లల తల్లిదండ్రులకు కూడా చెప్తా ఉన్నాను, కొంచెం పిల్లల్ని ఇటువంటి చర్యలు చేసే సందర్భంలో కేవలం ఇది సామాజిక బాధ్యత, అందరికీ బాధ్యత ఉంటుంది. కేవలం పోలీసులకు మాత్రమే లేకపోతే మీకు నాకు మాత్రమే బాధ్యత ఉంటే సరిపోదు, అందరికీ బాధ్యత ఉంటుంది. మగపిల్లల తల్లిదండ్రులు కూడా కొంచెం వాళ్ళని మందలించాలి. ఇటువంటి విషయాల్లో ఎవరైనా తలదూరుస్తుంటే వాళ్ళని క్రమశిక్షణతో పెట్టాల్సిన బాధ్యత కూడా తల్లిదండ్రుల మీదనే ఉంటుంది. పోలీసుల విషయానికి వస్తే తప్పనిసరిగా పోలీసుల్ని నేను మళ్ళీ మాట్లాడతాను. ఈయన ఇప్పుడే నేను ఈ రికార్డ్స్ చూశాను, ఈయన చూపించిన రికార్డ్స్ ప్రకారంగా ఈ రికార్డ్స్ని నేను కూడా తెప్పించుకుంటాను.
Okay sir.
మళ్ళీ ఒక కాపీ తెప్పించుకొని పోలీసుల్ని కూడా రిక్వెస్ట్ చేస్తాను, వెంటనే చర్య తీసుకొని మైనర్ బాలిక అయితే వెంటనే తీసుకొని వచ్చి తల్లిదండ్రులకు అప్పగించాలని రిక్వెస్ట్ చేస్తాను, ఆదేశిస్తాను. అదేవిధంగా పాప వచ్చిన తర్వాత కూడా మీరైనా సరే పాపకు అర్థమయ్యేలాగా చెప్పాలి.
Sir చెప్తాం సార్.
పాప మైనర్ అంటున్నారు, లేదా మీరు మైనర్ అంటున్నారు, లేదా రికార్డ్స్ ప్రకారంగా మేజర్ అంటున్నారు, పోలీసులు అంటున్నారు. ఇది ఏమైనప్పటికీ కూడా చిన్న వయసున్న బిడ్డ కదా, మనము చట్టాన్ని వదిలేసేయండి. 19 సంవత్సరాల లోపు ఉందా పైన ఉందా వేస్తే ఆడబిడ్డ కదా.
సార్ వాళ్ళు మాకు వైసీపీ వాళ్ళతో ఫోన్లు చేసి మాకు భయపడిస్తున్నారు సార్. వాళ్ళు మిమ్మల్ని చంపుతాము, మేము ఎంత చూస్తామని చెప్పి వాళ్ళు భయపడిస్తున్నారు సార్. వాళ్ళు
ఆదోనిలో ఉన్నంత వరకు
మాకు ప్రాణహాని కూడా ఉంది సార్ వాళ్ళ నుంచి మాకు.
ఆదోనిలో డాక్టర్ పార్థసారథి MLAగా ఉన్నంత వరకు ఎవరు కూడా దౌర్జన్యాన్ని కానీ రౌడీయిజాన్ని కానీ సహించేది లేదు. ఎవడన్నా మిమ్మల్ని బెదిరిస్తూ ఉంటే వెంటనే ఓ చిన్న పేపర్ రాసుకుని నా దగ్గరికి రండి, మిగతా సంగతులు నేను చూసుకుంటాను.
Okay sir. Okay sir.
ఆదోనిలో ఏ ఆడబిడ్డని కానీ, ఆడబిడ్డ తల్లిదండ్రులను కానీ, ఇంకొన్ని కానీ ఇంకొన్ని కానీ, ఏ రౌడీ అనే పేరు కానీ, నేను ఆ పార్టీ ఈ పార్టీ అనే పేరు మీద కానీ, నేను పెద్ద తోపు అనే విషయంలో కానీ ఎవడన్నా బెదిరించడం, దౌర్జన్యం చేయడం చేస్తే ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదు అని చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాను. మీ ద్వారా అందరికీ కూడా, ప్రజలకు కూడా చెప్తా ఉన్నాను. ఎవడి బెదిరింపుల్ని మీరు పట్టించుకోవాల్సిన అవసరం లేదు, ఎవడి బెదిరింపుల్ని కూడా ఇక్కడ సహించేది లేదు. దయచేసి ఇక్కడ పార్టీల కంటే కూడా ఒక ఆడబిడ్డ, ఆడబిడ్డ తల్లిదండ్రులు లేదా ఇటువంటి ఎన్నో సమస్యలు ఈ ఊర్లో కనపడుతున్నప్పుడు ఒక సామాజిక సమస్య ఇది.
చిన్న వయసులోనే నిజంగా పెళ్లి కావాలంటే చేస్తారు తల్లిదండ్రులు, వాళ్ళు మంచి అబ్బాయిని చూసి చేయాలని అనుకుంటారు. మధ్యలో సొంత నిర్ణయాలు తీసుకొని మైనర్గా ఉన్నప్పుడే, నేను పోలీసులు కూడా చెప్తా ఉన్నారు, ఈ ఊర్లో చాలా కేసులు వస్తూ ఉన్నాయండి, ఇబ్బందిగా ఉంది. చిన్న చిన్న వయసులో 16 సంవత్సరాలు, 14 సంవత్సరాల వయసులోనే పిల్లలు పెళ్లిళ్ళ పేరుతో ఎవరి చేతిలోనో మోసపోతా ఉన్నారు అని పోలీసులు కూడా బాధపడతా ఉన్నారు. సో ఈ సామాజిక సమస్యను కూడా మనం సీరియస్గా పట్టించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీరు ధైర్యంగా ఉండండి, మీకు కావాల్సిన న్యాయం జరుగుతుంది.
Okay sir. Okay sir.
ఎవరైనా పోలీసులు తప్పనిసరిగా మీ వైపున ఉంటారు, టెన్షన్ పడకండి.
Okay sir.
రెండవది, ఎవరైనా బెదిరింపులు ఇలా ఉంటే అసలు మీరు దాన్ని పట్టించుకోని అవసరం లేదు. నాకు వచ్చి ఒక మాట చెప్పండి, పేపర్ మీద రాసియండి, మిగతా విషయాలు నేను చూసుకుంటాను.
Okay sir. సరే సార్.
నమస్కారం.
కర్నూలు నేను ఆదోని నుంచి మాట్లాడుతున్నాను. నా పేరు రాజు. మా అన్నగారి కూతురు 3 నెలల కిందట మిస్సింగ్ కావడం జరిగింది. మేము ఆదోని 2 టౌన్ పోలీస్ స్టేషన్లో మిస్సింగ్ కేసు కట్టడం జరిగింది. ఆ తర్వాత అమ్మాయిని 17 సంవత్సరాలు ఉన్నాయని చెప్పినా కూడా ఎస్ఐ గారు, సిఐ గారు వినకోకుండా, మా మాట వినకోకుండా అమ్మాయిని అబ్బాయి వాళ్ళకి ఇచ్చి పంపించడం జరిగింది. మాకు న్యాయం జరగలేదని చెప్పేసి మా అన్నగారు చనిపోవడం జరిగింది. ఏమి దీనివల్ల ఆదోని MLA Parthasarathi గారు మా ఇంటికి వచ్చి మమ్మల్ని పరామర్శించడం జరిగింది. మీకు మేము న్యాయం చేస్తామని చెప్పేసి MLA గారు మాకు ధైర్యం చెప్పడం జరిగింది. మాకు న్యాయం చేయవలసిందిగా మేము కూడా కోరుచున్నాము. దాని తర్వాత దీనికి బాధ్యులైన సిఐ గారికి చర్య, ఎస్ఐ గారి మీద, సిఐ గారి మీద చర్యలు తీసుకోవాలని, చట్టపరమైన చర్యలు తీసుకొని వాళ్ళని సస్పెండ్ చేయాలని మేము కోరుచున్నాము. నా పేరు రాజు.
ఏరియానా?
మట్కా గేరి.